అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రోషనారి 11వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? సెక్స్ స్కాండల్గా బ్రిటన్ నేషనల్ టైమ్స్ దినపత్రికలో ప్రచురించబడుతున్న ప్రమీల బ్రిటన్కు చెందిన ఎంపీల కథ కొన్ని రోజుల వ్యవధిలోనే అక్కడ ఎంత సంచలనాన్ని సృష్టించింది అంటే అప్పటికే 6 పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేసేశారు. ఇంకా మరెంతమంది ప్రముఖుల అసలు రంగు బయటపడుతుందో అని బ్రిటిష్ పౌరులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న తరుణంలోనే మరొక అగ్రరాజ్యమైన అమెరికాలోని అత్యధిక సర్క్యులేషన్ గల న్యూయార్క్ టైమ్స్లో ప్రమీల మరో డైనమైట్ పేల్చింది. అమెరికా డిఫెన్స్ సెక్రటరీతో తనకు గల అక్రమ సంబంధం ఫోటోల రూపంలో పబ్లిష్ కాగానే అమెరికా అధ్యక్షుడి పునాది కదిలినట్టయింది. మిస్టర్ టవర్కి ఎన్ని దుర్గుణాలున్నా అన్నిటికీ తను హామీ ఇచ్చి అతి కీలకమైన స్థానంలోనే కూర్చోబెట్టిన అమెరికా ప్రెసిడెంట్ సెనేట్ మెంబర్స్కి జవాబు చెప్పలేకపోయాడు. టవర్ రాజీనామా చేశాడు. అంతటితో ఆగిపోలేదు సమస్య. అదే పత్రికలో ప్రమీల లిబియా గూఢచారి విభాగానికి చెందిన అహ్మద్తో కూడా ఉన్న సంబంధం తెలియజెప్పే ఒక ఫోటో ప్రచురించబడింది. అంతే, ప్రత్యర్థి దేశాలైన అమెరికా, లిబియాలలో అగ్నిపర్వతం పగిలింది బాహాటంగా. ఒక దేశం నుంచి మరొక దేశానికి రహస్య సమాచారం ఎంతవరకు చేరింది అర్థం కాని స్థితిలో రెండు దేశాల నేతలు ప్రజల ముందు సిగ్గుతో కుంచించుకుపోతున్న ఆ సమయంలో లిబియా ప్రెసిడెంట్ రడ్డాఫీ పూర్తిగా నిగ్రహాన్ని కోల్పోయాడు. అగ్రరాజ్యమైన అమెరికా వంటి శత్రుదేశం శక్తిని సైతం పట్టించుకోకుండా కాలుదూవే రడ్డాఫీ ఒక మామూలు ఆడపిల్లను కడతేర్చలేని L2 గ్యాంగులోని వ్యక్తులందరినీ జైల్లోకి నెట్టాడు. ప్రపంచ దేశాల మధ్య తన ఉనికి ఇంకా నవ్వుల పాలు కాకముందే ప్రమీల అంతం కావాలి. అండర్ గ్రౌండ్కి పారిపోయిన అహ్మద్ను కాదు, అతన్ని అంతగా ఆకర్షించిన ప్రమీలను చంపి తన దేశంలోనే సమాధి చేయాలి. తన దేశ ఔన్నత్యానికి కళంకం తెచ్చిన ఆమె సమాధిని రాబోయే తరాలు సైతం పట్టించుకునేటట్టుగా 4 రోడ్ల కూడలిలో నిర్మించాలి. అంతే, అమెరికా, బ్రిటన్లు కేవలం ప్రమీలను వెంటాడటంలోనే ఏకాగ్రత చూపిస్తున్నా లిబియా నేత మాత్రం భారతదేశానికి తన నిరసన వ్యక్తం చేశాడు. ముందుగా భారత ప్రభుత్వాన్ని అంతర్జాతీయ స్థాయిలో తూర్పారబట్టాడు. తన సైన్యం నుంచి సాహసవంతులైన 5 అధికారులతో ఓ స్క్వాడ్ను తయారు చేసి అధికారికంగా ప్రమీలను ప్రపంచపు మారుమూలల వేటాడమని కల్నల్ రడ్డాఫీ ఆదేశాలు జారీ చేశారు. భారత ప్రధాని తన మంత్రివర్గ సహచరులతో ప్రమీల గురించి, లిబియా నేత నిరసన గురించి చర్చించి విదేశాంగ కార్యదర్శి ద్వారా లిబియాలోని ఇండియన్ హై కమిషనర్కి మెసేజ్ పంపాడు. భారతదేశానికి చెందిన ప్రమీల అనబడే యువతి అవినీతి పరురాలుగా, గూఢచారిగా నిర్ధారణ జరిగితే తగిన శిక్ష విధించి తీరుతాం. అవసరమైతే ఎక్స్ట్రాడిషన్ సంధి ప్రకారం ప్రమీలను పట్టి సదర ప్రభుత్వానికి అప్పచెప్తాం. మరొక 12 గంటల్లో భారత ప్రభుత్వం ప్రతిస్పందన గురించి ఇండియన్ హైకమిషనర్ కల్నల్ రడ్డాఫీకి తెలియజేశాడు. ఎక్కడో భారతదేశంలోని ఏ మారుమూలనో ఒక మగనాలిగా బ్రతుకు మార్చాల్సిన ఒక ఆడపిల్ల ఇప్పుడు ఒక అంతర్జాతీయ సమస్యగా మారి పటిష్టమైన ప్రభుత్వాలు పడిపోయే స్థితికి కారణమైపోయింది. మూల కారణం ఏమన్నా కానీ భారత జాతి దృష్టిలో కళంకిణిగా మిగిలిపోయింది. ఎప్పుడో నిర్లక్ష్యం చేయబడిన ఓ చిన్ని నిప్పురవ్వ అప్పుడు నిర్లక్ష్యంగా విసిరేయబడ్డా ఇప్పుడు భారత ప్రభుత్వానికి ఒక లక్ష్యమై ఇంకో ఊహించని ప్రమాదంలో చిక్కుకుంది. ఆ సాయంకాలమే ప్రైమ్ మినిస్టర్ సెక్రటేరియట్కు రప్పించబడ్డాడు సిన్హా, క్రైమ్ బ్యూరో చీఫ్. భారతదేశ ప్రతిష్టను మంటగలిపిన ఆ బిచ్ ఆచూకీ తెలుసుకోండి. వారాల్లో కాదు, రోజుల్లో జరిగిపోవాలి. మనకి మిత్రులైన ప్రభుత్వ అధినేతలతో మన సంబంధాలు విచ్ఛిన్నం కాకముందే ప్రమీలను పట్టి ఆ దేశాలకు అప్పచెప్పాలి. అసాధారణమైన నిర్ణయం తీసుకోబడింది. వెంటనే రంగంలోకి దిగాడు దేశంలో అతిపెద్ద పోలీస్ వ్యవస్థకు చెందిన క్రైమ్ బ్యూరో చీఫ్ సిన్హా. ఇక భారతదేశంలో ఒక అర్ధరాత్రి శ్రద్ధ ఉలికిపాటుగా నిద్రలేచింది. బయట పోర్టికోలో కారు కదిలిన చప్పుడు. తండ్రి ఊళ్ళో లేడు అంటే తల్లి ప్రియదర్శిని బయలుదేరింది ఎక్కడికో. గది ద్వారం సగం తెరిచుంది. బెడ్రూమ్లో టేబుల్పై ఫ్యాన్ గాలికి రెపరెపలాడుతున్న కాగితాలు. ప్రమీల జీవితం గాడి తప్పటానికి అసలు కారణమైన ఆ తల్లి ఎవరు? The lady పత్రికలో ప్రచురించడానికి సిద్ధం చేయబడిన మ్యాటర్ అది. శ్రద్ధ కావాలనే టేబుల్పై ఉంచింది. ప్రమీల కథను తను పరిశోధిస్తున్నట్టు తెలిసిన తల్లి ఈ మధ్య ఎంత ఆందోళనకు గురవుతోంది పరిశీలిస్తూనే ఉంది శ్రద్ధ. అందుకే తను సేకరించిన వివరాలను కూలంకుషంగా రాసి టేబుల్పై ఉంచింది. అందులో ప్రమీల స్నేహితులైన గంగను కలవటం, అక్కడ ఒక భవంతిని ప్రమీల డబ్బుతో నిర్మిస్తున్న విషయం కూడా స్పష్టంగా రాసింది. అయితే ప్రమీల తల్లి ఫోటో గంగ దగ్గరున్నట్టుగా మెన్షన్ చేయలేదు శ్రద్ధ. ఆ పరిస్థితులకు దారితీసిన డొంకంతా కదలాలని తల్లి దృష్టిలో పడేటట్టుగా కాగితాలను అక్కడుంచింది. శ్రద్ధ అనుమానం తప్పు కాలేదు.
ఆ కాగితాలన్నీ ప్రియదర్శిని చదివినట్టు రూఢి అయింది. అంతే, జాప్యం చేయకుండా నైటీతోనే కారు షెడ్డుకు పరిగెత్తి తన మారుతిలో తల్లి కారును అనుసరించింది అనుమానం రాకుండా. 10 నిమిషాల పాటు ప్రయాణించిన ప్రియదర్శిని కారు జూబ్లీ హిల్స్లోని ఒక ఇంటి కాంపౌండులోకి ప్రవేశించగానే షాక్ తిన్నట్టుగా దూరంగా ఆగిపోయింది శ్రద్ధ. అది దేశంలో ప్రముఖ లాయర్గా పేరున్న సదాశివరావు బంగ్లా. శ్రద్ధ నిర్విణ్ణురాలై చూస్తోంది. ఇక్కడికెందుకు వెళ్ళినట్టు? ఇక సింపుల్ శ్రద్ధ, రాత్రి జరిగిన సంఘటన గురించి శ్రద్ధ చెప్పగానే అన్నాడు శౌరి. ఆపదలో చిక్కుకున్న ఏ వ్యక్తి అయినా ముందు కలుసుకునేది ఆత్మీయుల్ని. బహుశా మీ అమ్మ ప్రియదర్శిని కూడా సదాశివరావును అందుకే కలిసి ఉండాలి. కానీ అంత అర్ధరాత్రి కలవాల్సిన అగత్యమేముంది? కిటికీలోంచి వాలుగా లోపలికి ప్రవేశిస్తున్న సూర్యుడి లేత కిరణాలు శ్రద్ధ చెంపలపై పడి పరావర్తనం చెందుతున్నాయి. అవును శౌరి, చాలా పేరున్న సదాశివరావు మా మమ్మీకి సన్నిహితుల్లో ఒకడని తెలుసు కానీ ఇంత సన్నిహితుడని తెలియదు. అది కాదు, నుదుట పడుతున్న స్వేదం తుడుచుకుంటూ అంది. పగటిపూట కలవచ్చు కదా. దొంగలు మెలకువగా ఉండేది అర్ధరాత్రి వేళలోనే శ్రద్ధ, టక్కున అన్నాడు శౌరి. ఇలా మీ మదర్ గురించి కామెంట్ చేస్తున్నందుకు క్షమించు, కానీ తప్పదు, విశ్లేషణాత్మకంగా చెప్పుకుపోయాడు. ప్రతి క్షణం పరోక్షంగా నువ్వు నీ తల్లిని రెచ్చగొట్టడం ప్రారంభించావు. అదే ప్రయత్నంలో గంగ పరిచయం లాంటి వివరాల గురించి రాసి ఆమె చదవటానికి వీలుగా టేబుల్పై ఉంచావు. నీ అంచనా ప్రకారం ఆమె చదివింది. ఇదే క్షణంలో అయినా అసలు వాస్తవం బయటపడేటట్టుందని అర్ధరాత్రి ఆందోళనతో సదాశివరావు దగ్గరికి పరిగెత్తింది. ఆయన పెద్ద క్రిమినల్ లాయర్ కావచ్చు. ఒకవేళ లీగల్ సమస్య చర్చించడానికి అయితే పగలే వెళ్ళొచ్చుగా. సో వెళ్ళింది అందుకు కాదు, తన గుండె భారాన్ని తగ్గించుకోవటానికి కావచ్చు, లేదా మన ప్రయత్నం ఆగిపోయే మార్గం ఆలోచించటానికి కావచ్చు. అన్యమనస్కంగా చూస్తోంది ఏటో. సదాశివరావు తన తల్లిని అర్ధరాత్రి కలుసుకునే అంత ఆత్మీయత జుగుప్సో, తన తల్లికి మరో చీకటి జీవితం ఉందని తెలిసినందుకు బాధో ఉక్రోషంగా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెల్, లేచాడు శౌరి. నిక్షిప్తంగా ఉన్న తేనె తుట్ట కదిలింది శ్రద్ధ. అంటే మన పరిశోధనకు మార్గం సుగమం అయింది. నీ వంతు కథను నడిపించావు, ఇక తక్కింది నాకు వదిలేయ్. అప్పుడు చూశాడు శ్రద్ధ కళ్ళ నుంచి రాలుతున్న అశ్రు బిందువులని. ఇప్పటికీ మించిపోయిందేం లేదు, పోనీ ఆగిపోరాదు. అదేమిటి? కళ్ళు తుడుచుకుంటూ అంది. అవును శ్రద్ధ, ఇక నుంచి మొదలయ్యే పరిశోధనలో మరోలా అనుకోకు. ప్రతి క్షణం నువ్వు మానసికంగా బలహీనురాలు అయ్యే క్షణాలు రావచ్చు. నీ తల్లి గతం నువ్వు భరింపశక్యం కానిది కాబట్టి, అందుకే అది నీకు సాధ్యం కాదు అంటే మన పరిశోధన ఇక్కడే ఆపేద్దాం అంటున్నది.
లేదు, తొట్రుపాటుగా అంది. ఆగకూడదు, నేనెంత నష్టపోయినా సరే. కానీ నీ కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. పోనీ, ఖండితంగా అంది శ్రద్ధ. ఎస్ మిస్టర్ శౌరి, ఇప్పుడు నేను ముఖ్యంగా ఆలోచించేది తన సుఖం కోసం ఏమైనా చేయగలిగిన మమ్మీ జీవితం గురించి కాదు, నోచుకోని సుఖం కోసం కాష్టంలా కాలిపోతున్న నా అక్క జీవితం గురించి. శౌరి మేధా సంపత్తికి పనిపడిన క్షణం అది. అగ్రరాజ్యాలు వెదుకుతున్న ప్రమీల ఉనికిని తెలుసుకునే మార్గం కోసం ఆలోచించాడు కొన్ని గంటల పాటు. సరిగ్గా 3 రోజుల వ్యవధిలో అమెరికా, బ్రిటన్లతో పాటు ఐరోపా దేశాలకు చెందిన ప్రముఖ దినపత్రికలన్నింటిలోనూ ఒక వార్త ప్రచురించే ఏర్పాటు చేశాడు. ప్రమీల, నీ మీద సానుభూతి గల వ్యక్తిగా నిన్ను నేను రక్షించుకోవాలనుకుంటున్నాను. ఇప్పటికీ నీ బ్రతుకు చేజారిపోలేదు. నువ్వు పుట్టి పెరిగిన నేలకు చెందినవాణ్ణి. వెంటనే ఫోన్ చేయి. తన పేరుతో పాటు దిగువ ఫోన్ నెంబర్ ఇవ్వబడింది. తను కొత్తగా తీసుకున్న ఫ్లాట్ ఫోన్ దగ్గరే కూర్చున్న శౌరి థియరీ ఆఫ్ ప్రాబబిలిటీ ప్రకారం ముందొక రాయి విసిరాడు. అలా తప్పకుండా తగులుతుందేమో అన్న ఆశ లేనినాడు మరో పద్ధతిలో ఆమె కోసం గాలింపు ప్రారంభించాలి అనుకున్నాడు. శౌరి అంచనా తప్పు కాలేదు. ఇంచుమించు గంట వ్యవధిలో ఆ వార్తను ఇద్దరు వ్యక్తులు చూశారు. ఒకరు బ్రిటన్లో ఉన్న ప్రియదాసు, మరొకరు స్పెయిన్లో రిజ్విన్. అయితే ఆ వార్త చూసిన రిజ్విన్ ప్రమీలకు ఆ విషయం తెలియకుండా జాగ్రత్త పడింది. ఇక ప్రకృతిని మిన్నాగులాగా మసక చీకటి చుట్టుకుంటున్న అసుర సంధ్య వేళలో శ్రద్ధ పరుగున వచ్చింది. శౌరి, గంగను అరెస్ట్ చేశారు. మిస్సైల్లా శౌరి మెదడు పొరలు దూసుకుపోయింది. వాట్? అవును శౌరి, 10 నిమిషాల క్రితమే గంగ భర్త సూరి ఫోన్ చేశాడు. శ్రద్ధ రొప్పుతోంది. ఈరోజు మధ్యాహ్నమే క్రైమ్ బ్యూరో వాళ్ళు ఆ పల్లెకొచ్చారట. వస్తూనే ప్రమీల విషయం అడిగారట. తనకు ఆమె ఎక్కడుంది తెలియదని చెప్తున్నా వినకుండా, తెలియనప్పుడు ప్రమీల కోసం కడుతున్న ఆ బిల్డింగ్ విషయంలో డబ్బెక్కడి నుంచి అందుతుందని నిలదీసి మరీ తీసుకుపోయారట. శౌరి బ్రుకుటి ముడిపడింది. భారత ప్రభుత్వం జోక్యం మొదలైంది. అందులో తొలి సమిధిగా గంగ ఆహుతి కాబోతోంది. అమాయకురాలైన ఒక పల్లెటూరు అమ్మాయి కేవలం ప్రమీల పంపిన డబ్బుతో ఆమె అభీష్టం మేరకు ఒక భవంతిని నిర్మిస్తుంటే ఇరుకున పడిపోయింది. అలాంటి సమస్య ఆ రోజు అతి విశాలమైన భవంతి నిర్మాణం చూసినప్పుడే అనుకున్నాడు. కానీ ఇంత వేగంగా ఇరుక్కుంటుంది అనుకోలేకపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? అడిగింది శ్రద్ధ. చాలా చిన్న ప్రశ్న అది, కానీ జవాబు మాత్రం ప్రపంచం అంత పెద్దది. 2 నిమిషాల పాటు సాలోచనగా బయట చీకట్లోకి చూస్తూ నిలబడ్డ శౌరి ఢిల్లీకి ఫోన్ చేశాడు వెంటనే. నిజానికి అతడు ఎవరితో మాట్లాడుతున్నాడో, ఆ ఏ వివరాలు రాబట్టాలని ప్రయత్నిస్తున్నాడో ఆమెకు బోధపడలేదు. కానీ 5 నిమిషాల్లో ఫోన్ క్రెడిట్ చేసిన శౌరి టెన్షన్గా సోఫాలో కూర్చుండిపోయాడు. సమస్య సాలుగూడిలా పేరుకుపోతోంది శ్రద్ధ. ఇప్పుడు ప్రమీల ఆచూకీ కోసం భారత్ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. తెలియగానే బహుశా లిబియా దేశానికి ఆమెను అప్పచెప్తుందేమో కూడా.
లిబియా దేశానికి హ్యాండ్ ఓవర్ చేయటం ఏంటి? చెప్పాడు. లిబియన్ నేత రడ్డాఫీ నిరసన విషయంలో ప్రభుత్వం ఎంత రియాక్ట్ అయింది? భారతదేశానికి చెందిన ఇంటెలిజెన్స్ బ్యూరోలోని ఒక మిత్రుడితో మాట్లాడాను శ్రద్ధ. అతి త్వరలో ప్రమీలను మన ప్రభుత్వం కూడా దోషిగా నిర్ణయించబోతోంది. ఆమెకు చెందిన మనుషుల కోసం గాలిస్తూ ఉంటే బ్రిటన్ ఎంబసీలోని ఒక వ్యక్తి ద్వారా అనధికారికంగా గంగా అడ్రస్ తెలియచేయబడింది. ప్రమీల ఇప్పుడు బ్రిటన్కు కూడా శత్రువే కాబట్టి ఈ విషయం లీక్ చేయబడింది శ్రద్ధ. ప్రమీల విషయం మాత్రమే కాక అంత పెద్ద భవనం కట్టడానికి డబ్బెలా సమకూరిందో కూడా చెప్పలేక గంగ డెఫినెట్గా నలిగిపోతుంది. ఆ గదిలో గాలి గడ్డ కట్టుకుపోయింది. గంగను రక్షించే అవకాశం లేదా? వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. రక్షించచ్చు, కానీ రక్షించాలి అంటే ప్రమీల ఆచూకీ మనకైనా తెలియాలి. వలయంలోకి బలంగా చొచ్చుకుపోవాలని నిర్ణయించుకున్నట్టు పైకి లేచాడు. అదిగో అప్పుడు ఫోన్ రింగ్ అయింది. అన్యమనస్కంగా రిసీవర్ అందుకున్నాడు. Can I speak to mister Shauri? Shauri alert అయిపోయాడు. ఎవరో అమ్మాయి మాట్లాడుతోంది. అది కాదు, ఆ యాక్సెంట్ భారతీయ యువతిలా అనిపించలేదు. ఎస్ స్పీకింగ్, ఉద్విగ్నతను కప్పిపుచ్చుకుంటూ అన్నాడు. మీరు? నేను స్పెయిన్ నుంచి మాట్లాడుతున్నాను. శౌరి పాల భాగంపై స్వేదం పేరుకుంది. నా పేరు రిజ్విన్, ప్రమీలకు పరిచయస్తురాలని. ఈరోజు మా న్యూస్ పేపర్లో మీ ప్రకటన చూశాను. కానీ ఒక అనుమానం. చెప్పండి. మీరు ప్రమీలకు ఆత్మీయులే అన్న గ్యారంటీ ఏమిటి? జవాబు చెప్పలేకపోయాడు. నిజానికి నేను ఆమెకు ఆత్మీయుణ్ణి కాదు మిస్ రిజ్విన్. ఆత్మీయుణ్ణి అయ్యుంటే ఆమె స్మృతులు స్లో పాయిజన్ లాగా నిన్ను నాశనం చేసే స్థితి ఆమెకు అందించేది కాదు. ఆమె ఎవరికీ చెప్పని కథ మీకు చెప్పుంటే అందులో సౌరీ పేరు మీరు వినే ఉండాలి. నిశ్శబ్దం. కొద్దిగా ప్రమీల నుంచి తెలుసుకున్నాను. ఇంకా వివరాలు తెలిస్తే చెప్పండి. మరేం లేదు, నేను మిమ్మల్ని నమ్మగలగాలిగా. ప్రమీల స్నేహితురాలి పేరు గంగా. అది తెలుసుకోవటం అంత పెద్ద సమస్య కాదు ఏ పోలీస్ అధికారికైనా. రిజ్విన్ ఇంకా నమ్మటం లేదని గ్రహించిన సౌరీ చివరి అస్త్రాన్ని సంధించాడు. ప్రమీల జీవితం ఎందుకు అలాంటి మలుపు తిరిగిందో కేవలం గంగకు మాత్రమే తెలుసు మిస్ రిజ్విన్. ఆమె తల్లి ఇక్కడ చాలా పలుకుబడి గల ప్రియదర్శిని. గుడ్, టక్కన వినిపించింది. అతి ముఖ్యమైన సమాచారం అందించగలిగారు. చెప్పండి, ప్రమీలను మీరు ఎలా కాపాడాలనుకుంటున్నారు? ప్రాణాన్ని అడ్డం పెట్టి ఉద్వేగంగా అన్నాడు. ఇంతకన్నా చెప్పటానికి మరో పదం నాకు తెలియదు మిస్ రిజ్విన్. ఆమెను వెంటాడుతున్నది అగ్రదేశాల గూఢచారి విభాగాలు మాత్రమే కాదు, మీ ప్రభుత్వం కూడా. తెలుసు రిజ్విన్, అప్పుడే మా క్రైమ్ బ్యూరో కూడా పరిశోధన ప్రారంభించింది. అలాంటప్పుడు ఆమెను రక్షించాలనుకోవటం మీకు ప్రమాదమేగా. ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉంటుంది, ఉండి తీరాలి మిస్ రిజ్విన్. ఆ పరిష్కారం నాకు తోచాలి అంటే ప్రమీల కథలోని ముఖ్యమైన ఘట్టాలు నాకు తెలియాలి. మరేం లేదు, ఆమె నిర్దోషిత్వాన్ని నిరూపించే అవకాశం కోసం.
చెప్పింది రిజ్విన్. చాలా విపులంగా కూలంకుషంగా వివరించింది ప్రమీల కథ. 5 నిమిషాల పాటు ఆగకుండా అలసిపోకుండా తెలియచేసింది తనకు తెలిసిన ప్రమీల కథ. రోనాల్డ్ అన్యాయం చేయటంతో పాటు బాబాయి ప్రమాదంలో పోవటం మొదలుకుని ఆత్మీయత కోసం తల్లిని చేరిన ఆమె మరో ముగ్గురు ప్రముఖుల దాహానికి ఎలా బలయింది చెప్పింది. శౌరి నిర్లిప్తంగా అడిగాడు, ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరో చెప్పిందా? అప్పటికి ప్రపంచ జ్ఞానం అంతగా లేని ప్రమీల ఆ వ్యక్తులను గుర్తుపట్టగలదు తప్ప పేర్లు సైతం తెలియదంటోంది మిస్టర్ శౌరి. కానీ ఆమె తల్లికి చాలా ఆత్మీయులై ఉంటారంటోంది. Thanks miss Rizwin, ఈ మాత్రం వివరాలు చాలు. తక్కింది నేను తెలుసుకుంటాను. అది తెలుసుకున్నాకనే ప్రమీలని ఇక్కడికి రప్పించుకుంటాను. అంతవరకు ఆమె ఉనికిని గోప్యంగానే ఉంచండి. నా ఫోన్ నెంబర్ కావాలా? ఇస్తే మంచిదే, ఇవ్వకపోయినా సేకరించగలను. ఎలా? పెరూలో జరిగిన మిస్ యూనివర్స్ కాంటెస్ట్లో స్పెయిన్ అందాల రాణిగా పార్టిసిపేట్ చేసిన మీ అడ్రస్ తెలుసుకోవటం నాకు అంత కష్టం కాదు కాబట్టి. ఇటు శ్రద్ధతో పాటు అటువైపు రిజ్విన్ సైతం అదిరిపడ్డ క్షణమది. ఫోన్ క్రెడిల్ చేసిన చప్పుడు. గాడ్! చెమటలో తడిసిపోయిన శౌరి ఉద్విగ్నంగా తనను తాను మర్చిపోయి శ్రద్ధను అమాంతం దగ్గరకు లాక్కున్నాడు. మన ప్రయత్నం ఫలించిందా శ్రద్ధ? మనిషే కంపించిపోతున్నాడు. మాటలు తడబడుతున్నాయి. శ్రద్ధ కళ్ళల్లో తడి. ప్రమీల ఇంకా బతికే ఉంది. అది కాదు, ఆమె ఉనికిని తెలిసింది. ఒదిగి ఒదిగి ఉన్న అతడి రూపం క్రమంగా ఆమె తనువెల్లా ఆక్రమించుకుంటున్న సమధికోత్సాహంతో నెమ్మదిగా అతడి చేతిని అందుకుని పెదవులతో స్పృశించి అంది, you are great mister Shauri. ఇంత స్వల్ప వ్యవధిలో ఎంత సాధించగలిగిన నీకు ఎక్కడో కొండ చివర ఆకాశంలోని ఒక నక్షత్రం సముద్ర నీలంలో రాలిపడినట్టుగా ఒక నీటి బొట్టు ఆమె కళ్ళ నుంచి కృతజ్ఞతగా నేల జారింది. ఇప్పుడు అర్జెంటుగా నువ్వు చేయాల్సింది ఒకటే శ్రద్ధ, పబ్లిసిటీ ఓరియంటేషన్తో బ్రతికే మీ మదర్ ఫోటో ఆల్బమ్ తీసుకురావాలి. అర్థం కాలేదు. ఎందుకు? ఆమెతో చాలా చనువు గల వ్యక్తులు చాలా ఫంక్షన్స్లో ఆమెతో పార్టిసిపేట్ చేసిన ముఖ్యుల వివరాలు తెలుసుకోవాలి అంటే ఫోటో ఆల్బమ్ అవసరం చాలా ఉంది. శౌరి మాటల్లో ఆలోచనల్లో క్షణక్షణం ఎంత ఉన్నతుడుగా కనిపిస్తున్నాడు అంటే చాలా మేధస్సు, మెచ్యూరిటీ గల శ్రద్ధ అతడి ముందు పసిపిల్లగా మారిపోయింది. ఆ వివరాలతో పనేమిటి? అప్పుడు చెప్పాడు, గాడి తప్పిన ప్రమీల జీవితంలో ఆమె తల్లి ఎంత క్రూరంగా కర్కశంగా వ్యవహరించింది. పులిలా చంపలేదు తను, కానీ అలసటగా అమ్మ ఒడిలో ఒదిగిపోవాలని వచ్చిన లేడి నెత్తుటితో 3 క్రూర మృగాలు దాహం తీర్చుకునే అవకాశం ఇచ్చింది. ఒక ముగ్ధ జీవితం దగ్ధం కావటానికి స్వయంగా తల్లే కారణమైంది. ఒక పారిజాతాన్ని ప్రకృతే నులిమేసింది.
కవోష్ణ రుధిర ధారలు అశ్రువులై మనసును మండిస్తూ ఉంటే నిస్త్రాణగా పెనుగులాడింది శ్రద్ధ. అమ్మా, అమ్మా, నీ ఒడికి అర్థం వెత తీర్చే గుడి అంటారే, ఎలా వధ్యశిలగా మారగలిగావు? పిల్లల కోసం బలి కాగలిగేది తల్లి మాత్రమే అంటారే, ఏ సంతోషాన్ని చేజిక్కించుకోవాలని ఇలాంటి నరబలికి నీ బిడ్డనే ఆహుతి చేశావు? నిన్న లేదు, నేడు కాదు, రేపు సైతం ఏ చరిత్ర హర్షించని నైత్యానికి దిగిన నిన్ను ఇంకా మిగలనిస్తే అమ్మ అనే పదమే మైల పడిపోతుందే. అదే రోజు తల్లి ఫోటో ఆల్బమ్ తీసుకుని శౌరికి అందించింది. చాలా ఏకాగ్రతగా పరిశీలించాడు శౌరి. కామన్గా ప్రతి ఫంక్షన్లో కనిపించిన వ్యక్తుల వివరాలు నోట్ చేసుకున్నాడు. 7 వ్యక్తులు తేలారు. అందులో సదాశివరావు ఉన్నాడు. మిగతా ఇద్దరెవరు? మరో చిన్న క్లూ కోసం ఏకాగ్రతగా ఆలోచిస్తున్నాడు. ఇక అమలాపురం వెళ్ళారు శ్రద్ధ, శౌరి ఇద్దరు. అప్పటికే ఊరంతా విడ్డూరంగా చెప్పుకుంటున్నారు. భార్య ఏమైంది తెలియని అమాయకుడైన సూర్యుని ఓదార్చడం సాధ్యం కాలేదు శౌరికి. ఆ పల్లెలో పూర్తి కావస్తున్న ప్రమీల భవంతి ఇప్పుడు అందరికీ భూతాల కొంపలా అనిపిస్తోంది. అయ్యా, మా గంగను కాపాడండి. సూరి శౌరి కాళ్లను చుట్టేశాడు. ప్రభుత్వంలో ఏ స్థాయిలో ఇంత భారీ ఎత్తున దాడి ప్రారంభమైంది తెలిసిన శౌరి వెంటనే హామీ ఇవ్వలేకపోయాడు. అగమ్యంగా కనిపిస్తున్న స్థితిలో ఎంత పలుకుబడి గల వ్యక్తి అయితే మాత్రం శౌరి ఏమని అభయమిస్తాడు? సూరి కన్నీళ్లు పాదాలపై పడుతూ ఉంటే చలి గుండెలపై కత్తితో కోస్తున్నట్టు అనిపిస్తోంది. సూరి శౌరి గొంతు నిర్వేదంగా పలికింది. కారణమేదన్నా కానీ ఇప్పుడు చేయని నేరానికి నీ భార్య సమస్యల మధ్య చిక్కుకుంది. మీద పడింది బ్రహ్మాస్త్రం అని తెలిసి నేను ఏదో చేస్తానని గట్టిగా చెప్పలేను కానీ ఏదన్నా చేయటానికి మాత్రం ఇదిగో ఇప్పుడే పోరాటంలో అడుగు పెడుతున్నాను. నేను సాగించబోయేది న్యాయబద్ధమైన యుద్ధమే కాబట్టి గెలవకపోయినా చెల్లి లాంటి గంగ విషయంలో ఓడిపోనని హామీ ఇస్తూ వెళ్తున్నాను. సో క్షణం ఆగాడు. ఇంటి నిర్మాణాన్ని ప్రస్తుతానికి ఆపనక్కర్లేదు, నిర్భయంగా కొనసాగించండి. అవాక్కై చూశాడు సూరి. అవును సూరి, ప్రమీల కథ అసంపూర్తిగా మిగిలిపోకూడదు. ఆ సాయంకాలానికి శ్రద్ధతో పాటు శౌరి హైదరాబాద్ తిరిగి వచ్చాడు. సౌత్ జోన్కి చెందిన క్రైమ్ బ్యూరో ఆఫీస్కి వెళ్ళారు. ఆయన గంగజాడ తెలుసుకోలేకపోయాడు. కాదు, శౌరి సంగతి తెలిసిన ఆ వ్యవస్థ గంగ ఉనికిని తెలియనివ్వకుండా జాగ్రత్త పడింది. ఇప్పుడు ఏం చేద్దాం అడిగింది శ్రద్ధ ఆందోళనగా. ఇప్పుడు మనకు ప్రత్యర్థిగా నిలిచింది ప్రభుత్వమే కాబట్టి చట్టరీత్యా గంగను రక్షించడం సాధ్యం కాదు శ్రద్ధ. అలాంటి ఫార్మాలిటీస్ కోసం ప్రయత్నిస్తే సమస్య మరింత బిగుసుకుంటుంది. శ్రద్ధ వింటోంది ఉత్కంఠగా. ఈ సమస్యను మరో సమస్యతో సాధిద్దాం. సదాశివరావుకి చాలా ప్రియమైన వ్యక్తి ఎవరో చెప్పగలవా? టక్కున అడిగాడు. ఆయనకి భార్య లేదు, ఉన్నదొక్కగానొక్క కూతురు, పేరు లావణ్య. ప్రస్తుతం ఎంఎస్సీ చేస్తోంది. 15 రోజుల్లో కెనడా నుంచి వస్తున్న సదాశివరావు మేనల్లుడితో పెళ్లి కాబోతోంది. చాలు, ఇదంతా దేనికి? తప్పదు శ్రద్ధ, చాలా పరపతి గల వ్యక్తులను ఢీకోవాల్సింది చట్టంతో కాదు.
ఆయువు పట్టుపై దెబ్బతీసి. ఇక అర్ధరాత్రి వేళ ఉలికిపాటుగా నిద్రలేచాడు శౌరి. గదిలో ఫోన్ రింగ్ అవుతోంది మృత్యునాదంలాగా. అలాంటి వేళలో ఫోన్ చేసే అవసరం కానీ అవకాశం కానీ ఉన్నది కేవలం శ్రద్ధకు మాత్రమే అనుకుంటూ రిసీవర్ అందుకున్నాడు. శౌరి హియర్. నా పేరు ప్రియదాసు, లండన్ నుంచి మాట్లాడుతున్నాను. క్షణం విరామం తర్వాత అడిగాడు శౌరి. ప్రియదాసు అంటే? ఇండస్ట్రియలిస్ట్ ధర్మదాస్ కొడుకుని. The only son of mister Dharmadasu అనుకుంటాను కదా, మరో వాక్యాన్ని జోడించాడు శౌరి. చెప్పండి, ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త కొడుక్కి నాతో పనేమిటి? ప్రమీల కోసం మీరు పత్రికలో ప్రకటించిన వార్త చదివాను. ఐసీ, సాలోచనగా అడిగాడు శౌరి. ప్రమీల మీకు తెలుసా? ఆఫ్కోర్స్, డాడీకి బాగా తెలుసు, నేను కొద్దిగా తెలుసు. మరో అతి ముఖ్యమైన వివరం ఏదో అందబోతోందని అనుకుంటున్న శౌరితో అన్నాడు ప్రియదాసు. మీ ప్రకటన బట్టి భారతదేశంలో ప్రమీలకున్న ఆత్మీయుల్లో మీరొకరని నాకు బోధపడింది. అందుకే ఆమె మీద నాకున్న సానుభూతితో మా లాయర్ చెప్పిన దాన్ని బట్టి అక్కడ ప్రభుత్వం ద్వారా మీరు ఆమె రక్షణకు కావలసిన ఏర్పాట్లు ఎలా చేయాలో చెప్పాలనుకుంటున్నాను. అవకాశం లేదు మిస్టర్ ప్రియదాసు. ఇప్పుడు ఆమెను రక్షించగలిగేది నాలాంటి మీలాంటి వాళ్ళు తప్ప ప్రభుత్వాలు కావు. కానీ ఆమె మీద బలమైన కేసులు లేవు, లాయర్ చెప్పింది అన్నాడు ప్రియదాసు. ఒక్క ప్రభుత్వం తలుచుకుంటే కేసులు సృష్టించడం కష్టం కాదు ప్రియదాస్ గారు. దేశద్రోహం అనే ఒకే ఒక్క పదం చాలు ప్రమీల కథ ముగిసిపోవటానికి. అఫ్కోర్స్ M15 తనను అదే అభియోగంపై ఎంత టార్చర్ చేసింది గుర్తుకొచ్చింది ప్రియదాస్కి. సో ఇప్పుడు ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త కొడుకుగా 1.5 దశాబ్దాల క్రితమే బ్రిటన్లో సెటిల్ అయిన నాన్ రెసిడెంట్ ఇండియన్ ఫ్యామిలీ వారసుడుగా మీరు చేయాల్సింది ప్రమాదాల వలయంలో చిక్కుకున్న ప్రమీలను రహస్యంగా ఇండియా పంపగలగటం. కానీ ఎలా, ఎక్కడున్నది నాకు తెలియదే. తన గురించే అంతా విపులంగా మాట్లాడుకుంటున్నా శౌరి సామాన్యుడు కాడనుకుంటూ అన్నాడు ప్రియదాసు. ఒకవేళ ఆమె ఉనికే నాకు తెలిస్తే నా శాయశక్తులా ప్రయత్నించి ప్రమీలను భద్రంగా ఇండియా పంపుతాను. ఫెయిల్ కాదుగా? శౌరి గొంతులో అణువంత అపనమ్మకం. నా మేధస్సునే కాదు ప్రాణాలని అడ్డం పెడతాను. కానీ ఆమె ఎక్కడున్నది? అప్పుడు చెప్పాడు శౌరి ఆమె ఉనికి గురించి. ఒక అర్ధరాత్రి వేళ దేశం నీరవతలో సద్దుమణిగిన సమయాన ప్రమీలను భారతదేశానికి ఎలా పంపాల్సిందన్న పథకానికి అంకురార్పణ జరిగిపోయింది. అతి ప్రమాదకరమైన ఆలోచన అది. ఆ మరుసటి రోజు ప్రియదాసు స్పెయిన్ బయలుదేరి రిజ్విన్ని కలుసుకునే సమయానికే ఇక్కడ భారతదేశంలో సదాశివరావు కూతురు లావణ్య కిడ్నాప్ అయింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.